వినుకొండలో మొట్టమొదటిసారిగా డయాలసిస్ యూనిట్ సెంటర్ ఏర్పాటు చేయడం పట్ల సురేష్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ యాజమాన్యాన్ని ప్రభుత్వ చీఫ్ ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు అభినందించారు. వినుకొండ కారంపూడి రోడ్లు ఇటీవలే ప్రారంభమైన సురేష్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో నూతనంగా ఏర్పాటు చేసిన ఐసీయూ యూనిట్స్ తో పాటు డయాలసిస్ సెంటర్, అదే విధంగా ల్యాబ్ ను ప్రారంభించిన జీవి డాక్టర్ అన్నా మణికంఠ సురేష్, డాక్టర్ మధుల దంపతులను అభినందించారు. వైద్యశాలలో అందిస్తున్న సేవలను సద్వినియోగం చేసుకోవాలని ప్రజలను కోరారు. ఈ సందర్భంగా డాక్టర్లు చీఫ్ ఘనంగా సత్కరించారు.
మన వినుకొండలో సురేష్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ప్రారంభించడం చాలా సంతోషం. డాక్టర్ అన్నా మణికంఠ సురేష్ గారు, వీరు కిడ్నీ మరియు మూత్ర సమస్యల శస్త్రచికిత్స వైద్య నిపుణులు. అట్లాగే ఆండ్రాలజీ మరియు సెక్స్ వ్యాధుల ప్రత్యేక స్పెషలిస్టు మన సురేష్ గారు. దాంతోపాటు మరి డాక్టర్ గ్రంథి మృదుల తేజస్వి గారు, మరి ప్రత్యేకంగా స్త్రీ మరియు ప్రసూతి వైద్య నిపుణులు, లాప్రోస్కోపిస్ట్ సర్జన్ మరియు ఇన్ఫెర్టిలిటీ స్పెషలిస్ట్. ఈ విధంగా ఈరోజు మన వినుకొండలో ఇలాంటి స్పెషలిస్టుల ఆవ ఆవశ్యకత ఉంది. డాక్టర్ సురేష్ గారు కిడ్నీ ఇవన్నీ కూడా, యూరాలజీ సమస్యలు ఇవన్నీ కూడా చాలా స్పెషలిస్టు. ఆపరేషన్స్ చాలా చక్కగా చేస్తారు. మన సురేష్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ లేటెస్ట్ వైద్య సదుపాయాలు ఉన్నాయి, లేజర్ ట్రీట్మెంట్ ఉంది. ఎక్కడో హైదరాబాద్లో, విజయవాడలో ఉండే విధంగా ఈరోజు మన వినుకొండలోనే స్కోపిక్ లేజర్ ట్రీట్మెంట్ తోటి మరి సర్జరీస్ చేసే విధంగా ఇక్కడ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ రావడం ఎంతో అభినందనీయం. అట్లాగే డయాలసిస్ ఇక్కడ ప్రత్యేకంగా స్పెషల్ యూనిట్, మన వినుకొండలో డయాలసిస్ యూనిట్ మొట్టమొదటి యూనిట్ ఇదే కావటం ఎంతో అభినందనలు. మన వినుకొండ ప్రాంతానికి డయాలసిస్ యూనిట్ చాలా ఆవశ్యకత ఉంది. కిడ్నీ పేషెంట్లు కొంత ఇబ్బంది పడుతున్నారు. దానివలన ఈరోజు ఈ డయాలసిస్ మిషన్ యొక్క ఆవశ్యకత చాలా ఉంది. అట్లాగే ఐసీయూ యూనిట్ ఉంది. అట్లాగే ఏదైనా యాక్సిడెంట్ కేసులు ఇలాంటి వాటికి కూడా అత్యవసరంగా మెడిసిన్ అందించాలన్నా, సర్జరీ చేయాలన్నా కూడా ఇంత పెద్ద హాస్పిటల్లో ఈ ఫెసిలిటీస్ ఉన్నాయి. వీటన్నింటిని కూడా సద్వినియోగం చేసుకోవచ్చని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. పిల్లలు పుట్టినటువంటి వాళ్ళకి డాక్టర్ తేజస్వి గారు చాలా స్పెషల్ ట్రీట్మెంట్ ఇచ్చి ఈరోజు సంతానం కలగటానికి చాలా చక్కగా ట్రీట్మెంట్ ఇచ్చి మంచిగా చేసేదానికి హైదరాబాద్లో కూడా వీరు స్పెషలిస్ట్గా నేర్చుకోవటం ఎంతో అభినందనీయం. సరిగా మెరుగైన సేవలు అందిస్తారని, హాస్పిటల్కి మంచి పేరు తీసుకొస్తారని నేను ఆశాభావం వ్యక్తం చేస్తున్నా. మంచి స్టాఫ్ కూడా ఉన్నారు. పేషెంట్లందరికీ చాలా చక్కటి వైద్యాన్ని ఇచ్చి వచ్చేటప్పుడు కష్టాల్లో అనారోగ్యంతో వచ్చేవాళ్ళు వెళ్ళేటప్పుడు ఆనందంగా, సంతోషంగా, ఆరోగ్యంగా వెళ్తారని నేను ఆశాభావం వ్యక్తం చేస్తూ వీరిద్దరికీ ప్రత్యేక డాక్టర్ సురేష్ గారికి, తేజస్వి గారికి.